ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
అసెంబ్లీకి మాత్రం రాను, పాదయాత్ర చేస్తానంటున్న ముద్దుల మామయ్య. వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. సో ఆయన మామూలుగా వైసీపీ శ్రేణులు కావచ్చు, వైసీపీ అభిమానులు కావచ్చు, ముద్దుగా పిలుచుకుంటారు కదా, మా మామయ్య, జగన్ మామయ్య, ముద్దుల మామయ్య అని. సో అందు గురించి ఈ టైటిల్ పెడతానికి గల కారణం. సరే, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి తండ్రి చనిపోయిన కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు, నెలలు కూడా కాదు, ఓదార్పు యాత్ర అని ఒక యాత్ర చేశారు. సో ఏంటి అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని తట్టుకోలేక కొంతమంది గుండెలు ఆగిపోయినాయి అని చెప్పేసి కొన్ని సంవత్సరాల పాటు ఆ యాత్ర చేశారు. విచిత్రం ఏంటి అంటే రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానులు, ఆయన మీద అభిమానం ఉన్న కొంతమంది అభిమానులు గుండెకి చచ్చిపోయారు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి ఏం కాల. ఇది ఒక విచిత్రం. సరే, అది పక్కన పెడదాం. ఇక దాని తర్వాత 2014లో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కింది ఆ ఎన్నికల 67 స్థానాలు గెలుచుకున్న తర్వాత. సో ఆఖరి 2 సంవత్సరాలు ఉందనంగా ఇక ఆయన పాదయాత్ర మొదలుపెట్టారు. బహుశా 2017లో అనుకుంటా పాదయాత్ర మొదలుపెట్టారు. 3648 కిలోమీటర్లు ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి ఆ యాత్ర చేయడం జరిగింది. సో ఇంకా ఆయన అప్పుడు గ్రామాలలో అనేక ప్రాంతాల్లో ఇక ఈ సందు లేదు ఆ సందు లేదు ప్రతి చోటకి బ్రహ్మాండంగా జనాల్లోకి దూసుకెళ్ళిపోవడం, ఆ కనెక్టివిటీ ఏమిటి అంటే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ లాగా ప్రతి ఒక్కరిని మామూలుగా ఒక పాస్టరు వాళ్ళు చేస్తారన్నమాట ఆ తరహాగా, మామూలు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఆశీర్వదించడం ఇట్లా. సో ఈయన ఇంకొంచెం ఇంకొక అడుగు ముందుకేసి ఆశీర్వదించడాలు, ముద్దు పెట్టాలి, ఇట్లాంటివన్నీ చేశారు. సరే, అది కూడా తప్పేం కాదు, ఆయన స్టైల్ ఆఫ్ ప్రజల్లోకి వెళ్ళటం అనేది. సో ప్రజలు కూడా బాగా కనెక్ట్ అయ్యారు. ఏమిటి అంటే జగనన్న అసలు పార్టీ అధ్యక్షుడు, నన్ను ముట్టుకున్నాడు, నా దగ్గరకు వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు, మా ఇంట్లో భోంచేశాడు అనేది. సరే, ప్రజల్లో కలిసిపోవడం అనేది మంచి పరిణామం. ఒక విధంగా చెప్పాలంటే అది ఒక కొత్త తరహా విధానం. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ప్రజల్లోకి ఇంత బలంగా వెళతారా, ఇంత ఇదిగా వెళతారా అని చెప్పి. సో అక్కడ ఆ గ్రామాల్లో ఆ గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలతో పాటు తెలుసుకోవడానికి బ్రహ్మాండమైన అవకాశం అది. సో అదే ప్రకారంగా ఆయన ఆ అస్త్రాన్ని వాడారు, బ్రహ్మాండంగా వర్కౌట్ అయ్యింది. 2019లో బంపర్ మెజారిటీ అధికారంలోకి వచ్చారు. ఇక్కడ వచ్చింది చిక్కంతా. ఆయన అంతకుముందు వేసిన ప్రతి పాచిక పారింది, వర్కౌట్ అయ్యింది. 2019లో ఎప్పుడైతే ఆయన సీఎం అయ్యారో అంత బలంగా, అక్కడి నుంచి మొదలైంది రగడ. ఏమిటంటే అదేంటో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, టక్కన చుట్టూ పరదాలు వచ్చేసాయి ఆయన సీఎం అవగానే. అప్పుడు దాకా బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిపోయాడు, స్క్రిప్టులు లేవు ఏమి లేవు, బ్రహ్మాండంగా మాట్లాడే వ్యక్తి ఆల్ ఆఫ్ ఏ సడన్గా స్క్రిప్ట్లు వచ్చినాయి, చుట్టూ పరదాలు వచ్చినాయి, ఇంకా పైన హెలికాప్టర్ వెళ్తుంటే కింద ట్రాఫిక్ జామ్ చేసే పరిస్థితికి వచ్చేసింది.
ఎవరితో సంబంధం లే. ప్రజల సంగతి కూడా పక్కన పెట్టేసేయండి. సొంత ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎవరికి అపాయింట్మెంట్లు లేవు అని చెప్పి గగ్గోలు పెట్టారు కదా. ఎందుకని? అదే అధికారంలో ఉండగా, అదే ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీకి బ్రహ్మాండంగా వెళ్ళటం, ఇక ఉన్న టీం ఉండారు కదా, ఆ టీం అందరిని వేసుకొని పొలోమని అవతల వాళ్ళని అవహేళన చేయటం, ఇదే తప్ప ఇంకేమన్నా జరిగిందా? ఇది పరిస్థితి అయిపోయింది. ఓటమి చెందిన తర్వాత మళ్ళీ నేను కనపండి, ఇక ఓటమి చెందా మళ్ళీ మేము కనపడమే, ఇక కనపడతాం కాదు కదా, అసెంబ్లీకి కూడా రావు. ఎన్నిసార్లు అసెంబ్లీకి రమ్మన్నా, రిక్వెస్ట్ చేసినా, ఆ ప్రమాణ స్వీకారం రోజు ఎమ్మెల్యేగా గవర్నర్ గారు చేయించినప్పుడు అసెంబ్లీలో చేశారే తప్ప ఆ తర్వాత మరలా ఇంతవరకు అసెంబ్లీ మొహం చూసింది లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు దొంగ సంతకాలు కూడా పెట్టేసుకుంటారు, సరే అది వేరే విషయం. సో ప్రజా సమస్యలు లేవనెత్తాల్సింది ఎక్కడ, మాట్లాడవలసింది ఎక్కడ? అసెంబ్లీలో. అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడతారు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు. అది కూడా ఎప్పుడు వారానికో 10 రోజులకో షెడ్యూల్ ప్లాన్ చేసుకొని బెంగళూరులో ఉంటాం, తాడేపల్లి వస్తున్నాడు ప్రెస్ మీట్ పెడతాం, లేదా విజయవాడ వచ్చాడంటే ప్రెస్ మీట్ పెడతాం, మళ్ళీ వెంటనే వెళ్ళిపోవడం, ఇది ఆయన షెడ్యూల్. అదేంటి, సీఎంగా గెలిచి ఉన్నప్పుడేమో తాడేపల్లిలో నుంచి బయటికి రాలా, కనీసం సెక్రటేరియట్ కూడా లేదు, వెళితే అసెంబ్లీ లేకపోతే ఇంట్లో. ఇప్పుడు ఓడిపోయిన తర్వాతనేమో ఉంటే బెంగళూరు, లేకపోతే తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోవడం. ఇది ఇప్పుడేంటి, కళ్ళు మూసుకొని తెరిచే లోపల 2 సంవత్సరాలు అయిపోయినాయి అంట, ఇంక 3 సంవత్సరాలు ఉన్నాయి. ఈ 3 సంవత్సరాలకి ఇప్పుడు ఏంటంటే బడ్జెట్ సమావేశాల గురించి కూడా మాట్లాడాడండి. ఎందుకు మాట్లాడాడంటే ఇప్పుడు ఆయన వెళ్ళలేము దానికి, ఎందుకు కూడా బడ్జెట్ సమావేశాలకు కూడా వెళ్ళడు. అది పెట్టిన తర్వాత ఇదిగో ఇదేనా బడ్జెట్, అదేనా బడ్జెట్, ఇది ఎట్లా సరిపోద్దని మాట్లాడుతూ ఉంటారు. సరే, ఈ విషయం అలా ప్రక్కన పెడదాం కాసేపు. సో ఇప్పుడు ఆయన అనేది ఏంటి, రేపు ఇంక 3 సంవత్సరాలు ఉంటాయి. ఈ 3 సంవత్సరాలకు గాను సంవత్సరం గడిచిపోతే లాస్ట్ సంవత్సరం వెళ్ళిపోతాడంట ఆయన ఎక్కడికి, పాదయాత్రకి. ఈ సంవత్సరం వెళ్ళిపోద్ది, ఎట్ట వెళ్ళిపోద్ది, మళ్ళీ కళ్ళు మూసుకోవాలి. సో ఇట్లా కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని పాదయాత్రలు వచ్చేదాకా కళ్ళు మూసుకుంటామంటే పరిపాలన ఎలా చేస్తున్నారు చూడరా. అందుగురించేనే ఏది పడితే అది చెబుతుంది. కళ్ళు మూసుకుంటున్నారు కాబట్టి అక్కడ వీళ్ళ పరిపాలన ఎలా ఉందో తెలియట్లేదనే ఏమని అర్థం చేసుకోవాలి? సో మాట్లాడితే కళ్ళు మూసుకుంటే అయిపోద్ది, కళ్ళు మూసుకుంటే అయిపోద్ది. మీరు అధికారంలో ఉండడం కూడా కళ్ళు మూసుకుంటేనే అట్లాగే అయిపోయింది కదా 5 సంవత్సరాలు. కాలం ఎప్పుడైనా అంతే, కళ్ళు మూసుకున్నా తెరిచినా 5 సంవత్సరాలు అనేది 5 సంవత్సరాలు కావాల్సిందే. కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోతాం అనేది ఉండదు. సో కాకపోతే మనం ఇక్కడ జరుగుతున్న అభివృద్ధినో ఈ పరిపాలన చూడలేకపోతే కళ్ళు మూసుకోవాలి తప్పదక అది. ఎందుకంటే మనం అధికారంలో బటన్ నొక్కుడు తప్ప ఇంక వేరే ఏ కార్యక్రమాలు ఉండవు. ఒక పోలవరం ఉండదు, ఒక అమరావతి ఉండదు. ఇక అమరావతి సంగతి చెప్పుకోవాలి, చెప్పుకోక.
అది పరిస్థితి. రోడ్లు ఏం ఉండవు. ఇప్పుడు మరలా నేను వస్తా, ఎక్కడికి వస్తా? పాదయాత్ర చేస్తా, ప్రజల్లో మమేకం అయిపోతారండి. మరి ఎంతకాలం ఏమైపోయారు ప్రజలు? గత 5 ఏళ్ళు ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏమైపోయినా పర్వాలా, ఇప్పుడు మరి ఈ 3 సంవత్సరాలు ఏమైపోయినా పర్వాలా, మనకు ప్రజలతో సంబంధం లే. మళ్ళీ తర్వాత వచ్చి మమేకం అవుతారు. మమేకమై ఏం చేస్తారు? ఇప్పుడు మీరు మరలా పాదయాత్ర చేస్తారు, ఓకే. అంతకుముందు పాదయాత్ర చేశారు, అది కూడా ఓకే. అంతకుముందు పాదయాత్ర చేసి హామీలు ఇచ్చారు, జనాలు నమ్మారు. ఆ హామీలు మనం ఎంతవరకు నిలబెట్టుకున్నాం అనేది ప్రజలు గమనించారు కాబట్టి 24లో సాచి కొట్టారు. ఇప్పుడు మరలా నేను వస్తానంటారు, ఓకే రండి, తప్పులేదు, అది మీ హక్కు కూడా, చెయ్యాలి కూడా, చేయండి. వచ్చి ఏమిస్తారు కొత్తగా? నేను బటన్ నొక్కుడు కాదు, మరలా కొత్తగా ఏం చేస్తాను? అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తానని చెప్తారా? పరిశ్రమలు ఇంకా తీసుకొస్తానని చెప్పేసి అంటారా? పోలవరం అప్పటికి పూర్తయిపోయిద్దేమో కూటమి వాళ్ళు చెప్తున్న మాటల ప్రకారం. ఒకవేళ పూర్తి అవ్వకుండా ఉందనుకుందాం, అప్పుడు తప్పే కదా కూటమిది. అప్పుడు మీరేంటి నేను పూర్తి చేస్తానని చెప్పేసి అంటారా? ఆ పోలవరానికి సంబంధించి కమిట్మెంట్ ఏ రకంగా మీరు అధికారంలో ఉండగా ఆ అనిల్ కుమార్ యాదవ్ ఏ రకంగా మాట్లాడారు అసెంబ్లీ వేదికగా, అవి గుర్తుండవా? ఇవన్నీ ప్రజలు మర్చిపోతారా? మీరు డిఎస్సి మెగా డిఎస్సి అన్నారు, ఏమైంది? మినీ డిఎస్సి కూడా లేదు. అలాగే సిపిఎస్ రద్దు వారం రోజుల్లో లేదు. మద్యపాన నిషేధం అన్నారు, ఇక ఆ మద్యం గురించి చెప్పాలి, అది తలుచుకుంటేనే జనాలకు జ్వరాలు వచ్చేస్తాయి మద్యం ప్రియులకైతే మాత్రం. అది మీరు ఒకసారి వచ్చి మాట్లాడండి, ఆ మద్యం ప్రియులకి జ్వరాలు రాకపోతే అప్పుడు అడగండి, గుండెల్లో దడ జ్వరమేక ఇది. సో ఈ రకంగా ఇవన్నీ పెట్టుకొని రేపు మరలా వస్తే అసలు ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే, ఒకవేళ మీరు పాదయాత్ర చేస్తానంటే ఖచ్చితంగా దానికి ఎంతో కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు అయ్యే డబ్బు ఎవరు పెట్టుకోవాలి? మీరు ఏ నియోజకవర్గానికి వెళ్తే ఆ నియోజకవర్గ నాయకులకే అసైన్ చేస్తారనుకుందాం. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి నిజంగానే ఖర్చు పెట్టే పరిస్థితుల్లో ఉండారా? ఒకవేళ బలవంతాన ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అది ఎంతవరకు సాధ్యపడుతుంది? ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బాగా చిక్కుముడి ప్రశ్నలే. సో ఎనీహో డబ్బులు అంటే వైసీపీలో నాయకుల దగ్గర కొరతే ఉందిలే, కానీ బ్రహ్మాండంగా సంపాదించుకున్నారనే భావన కూడా ఉంది. సరే, ఎనీహో మొత్తం మీద కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలో ఏం చెప్తారు ప్రజలకి? ప్రజలకు ఏం చెప్తారు? పవన్ కళ్యాణ్ కంటే కమిట్మెంట్ ఉన్న నాయకుడు నేను చెప్తారా? పవన్ కళ్యాణ్ ఏ రకంగా ఆయన అధికారంలో లేనప్పుడే తన యొక్క డబ్బుల్ని మంచినీళ్ళ కంటే దారుణంగా ఖర్చు పెట్టేసిన విధానం ఏది? కౌలు రైతులు ఆత్మహత్యకు పాల్పడిన వాళ్ళకి కానీ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చింది కావచ్చు. అలాగే తన సొంత ఖర్చులతో ఎంతోమందికి అక్కడ మన్యం ప్రజలకు కావచ్చు, గిరిజన సోదరులందరికీ.
వాళ్ళందరికీ ఏ రకంగా ఆయన చేసిన సేవలు, అది కాదు నేను ఇంకా బాగా చేస్తానని చెప్పేసి అంటారు. చేయండి అయితే బ్రహ్మాండం. మీరు చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే బ్రహ్మాండంగా చేస్తానంటే ఎవరైనా ఆహ్వానిస్తారు. కానీ మాట చెప్పి తప్పితే మాత్రం ఎలా ఉంటుంది, ఆల్రెడీ మొన్న 24లో జరిగినట్టే ఉంటుంది. కానీ కనీసం పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళన్నా చూసి అంటే మనమన్నా పరివర్తన చెంది ఇంకా అలా కాదు ప్రజల్లో బలంగా వెళ్ళాలి అంటే ఆయనకిలాగా మనం కూడా ఆయనకంటే ఇంకా ఎక్కువగా సేవ చేయాలనే నిజంగా రియలైజేషన్ వచ్చి చేస్తే ఆహ్వానించదగ్గ అంశమే. ఇప్పుడు నారా లోకేష్ ఉన్నారు, ఫ్రమ్ నోవేర్ టు ఎనీవేర్ అనే తరహాలో ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగారు, ఆయన ఆ ట్రాన్స్ఫర్మేషను, ఆయన ఎంత వ్యక్తిత్వాన్ని చేశారు. సో ఇప్పుడు ఆయన ఇక్కడ లేదు అక్కడ లేదు అటు లేదు ఇటు లేదు ఇన్వెస్టర్స్ అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. ఆ రకంగా నేను తిరుగుతాను, నేను ఇన్వెస్టర్స్ కోసం పాకులాడతాను, అక్కడ అటువంటి కమిట్మెంట్ ఉన్న నాయకుడిని నేను ఏడతాను, IT minister చేస్తానని చెప్పి చెప్పండి, ఒక్క పేరు చెప్పండి మీ దగ్గర ఎవరు ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు లాగా ఒక dedicated person, work minded person, 24 గంటల్లో దాదాపు 17-18 గంటలు ఆయన ఆ వర్క్ ఈ వర్క్ ఆ మీటింగ్ ఈ మీటింగ్ అనేది చెప్తారు. మీరేం చేస్తారు? 6 నెలలకు ఒకసారి బటన్ నొక్కేస్తారు, అయిపోయింది. ఇక మళ్ళీ ఇంకా 6 నెలలకు మన పని ఉండదు ఇక. లేదా నెలకు ఒక్కొక్క పథకం ఉన్నా సరే నెలకు ఒకసారి బటన్ నొక్కుతాం. ఇంకేమన్నా ఉంటాయా? ఇంకేముండవు ఇక. కనీసం ఒక ప్రెస్ మీట్ పెడతారా? అధికారంలో ఉండగా అది ఉండదు. సో ఇప్పుడు ఈ పాదయాత్ర చేస్తారంటే ప్రజలు ఏ రకంగా ఆహ్వానిస్తారు అనేది కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. మరి చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సంవత్సరంన్నర క్రితం ఎప్పుడో పెట్టే ప్రెస్ మీట్కి ఇప్పుడే ఎందుకు లీకులు ఇవ్వటం అని అంటే ఆ పార్టీని వదిలేసి పారిపోదామని కొంతమంది నాయకులు అనుకుంటున్నారంట. అందుగురించే ఎక్కడికెక్కడికి వెళ్ళిపోనకుండా లేదు లేదు నేను మళ్ళీ వస్తాను, జనంలోకి వస్తాను అని చెప్పి, అంటే పాదయాత్ర చేస్తే గెలిచేస్తున్నాడు. ఇంకా పాదయాత్ర చేస్తే గెలిచే లెక్క అయితే ఇంకేముంటుంది. సో ఎనీహౌ మొత్తానికి వాళ్ళ ఏముంటాయిగా వాళ్ళ లాజిక్లు, వాళ్ళ ఫిలాసఫీలు, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ స్ట్రాటజీలు. ఎందుకంటే మొన్నదాకా స్ట్రాటజిస్టులు ఉండారు, ఐప్యాక్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, అంతకుముందు 19 ముందు ప్రశాంత్ కిషోరు. మరి ఇప్పుడైనా ప్రశాంత్ కిషోర్ని పిలిపించుకొని చేసుకోండి, మరి ఆడికి డబ్బులు కావాలి, మీకు అధికారం కావాలి. సో ఇద్దరు కలిస్తే మ్యూచువల్గా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. ఐప్యాక్ వాళ్ళు లేకపోతే ప్రశాంత్ కిషోర్ కాదు, ఇంకా అంతకంటే పెద్ద పెద్ద మేధావులు వచ్చి స్కెచ్లు వేసినా అది ఉపయోగం ఉండదేమోనని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.